నమస్కారం, Wisdomnews కు స్వాగతం. ఏపీ ఎంఆర్పీఎస్ ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గ గూడూరు పట్టణంలోని అంబేద్కర్ గారి విగ్రహంకు పూలమాల వేసి రాష్ట్ర జిల్లా నాయకులు గోడ పత్రికను విడుదల చేయడం జరిగింది. ఈ కార్యక్రమం నందు గూడూరు నియోజకవర్గ అధ్యక్షులు యాలపల్లి శ్రీనివాసులు మాట్లాడుతూ జనవరి 20వ తేదీ 2024 సంవత్సరం కడప మున్సిపల్ గ్రౌండ్ నందు రాష్ట్ర అధ్యక్షులు దాసరి సువర్ణరాజు గారి అధ్యక్షతన జరుగు మాదిగల రాజకీయ సమన్వయ మహాసభకు ఆంధ్ర రాష్ట్రంలోని మాదిగల వేలాదిగా తరలి రావాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమం నందు జిల్లా అధికార ప్రతినిధి కడంపాటి పౌల మాదిగ, జిల్లా కార్యదర్శి వేల్పుల రవికుమార్, సూలూరు కృష్ణయ్య, గుంటక శ్యామ్, కంటిపల్లి సురేందర్ పాల్గొన్నారు.
రేపు జనవరి నెల 20వ తేదీన కడప నందు ఏఎంఐ గ్రౌండ్ నందు పెద్ద భారీ బహిరంగ సభ నిర్వహించడం జరుగుతుంది. ఈ భారీ బహిరంగ సభ యొక్క ముఖ్య ఉద్దేశం మాదిగలకి ఈ రాష్ట్రంలో గత 50 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి అన్యాయం మీద పోరాడుతున్నాం. మాకు 29 రాష్ట్రంలో అసెంబ్లీ నియోజకవర్గ స్థానాలు ఉండగా మాదిగలకు కనీసం 20 సరిసమానంగా ఇవ్వకుండా పోతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి జరగబోయే ఎలక్షన్స్లో మాదిగలకి సమన్యాయం చేయకపోతే ఏ పార్టీ అయితే సమన్యాయంగా మాకు ప్రకటిస్తుందో ఆ పార్టీకి అన్ని నియోజకవర్గాల్లో మాదిగల ద్వారా తిరిగి మాదిగ పెద్దలందరూ తిరిగి మేము సపోర్ట్ చేస్తామని కోరుతున్నాము. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కోసం పార్లమెంట్లో ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి సెషన్స్లో వర్గీకరణ మీద చట్టబద్ధత కల్పించవలసిందిగా కూడా కోరుతున్నాము. మోడీ గారు మాకు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటారని ఆయన్ని సవివరంగా కోరుతున్నాము. ఖచ్చితంగా ఈ సెషన్స్లోనే మాదిగలకు న్యాయం చేయాలని కూడా మేము అభ్యర్థిస్తున్నాము.
ఏపీ ఎంఆర్పిఎస్ సువర్ణరాజు గారి నాయకత్వంలో మాకు మాదిగలకు జరుగుతున్నటువంటి గత 50 ఏళ్లుగా ఈ అన్యాయాన్ని మాకు ఈ రాష్ట్రంలో అసెంబ్లీ స్థానాలు 29 స్థానాలు ఉండగా వాటిల్లో పూర్తిగా మాదిగలకి అన్యాయమే జరుగుతుంది. మాకు ఏ పార్టీ అయితే మాదిగలకి సమానంగా టికెట్లు ఇచ్చి మమ్మల్ని దగ్గరికి చేర్చుకుంటారో వాళ్ళకి మా కుల పెద్దలతో, మా కుల సంఘాలతో, మా మాదిగ జాతి కోసం మేము ముందుకు పోయే క్రమంలో వాళ్ళకే మేము మద్దతు ఇచ్చి వాళ్ళే గెలిపించుకునే పరిస్థితి ఉంటుందని మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.